నమస్తే, welcome to Bhaavath Media news. Bathukamma కుంట కబ్జాకు గురైందని వచ్చిన కంప్లైంట్ ఆధారంగా నాలుగు నెలలుగా వివిధ దశల్లో అధికారులతో పరిశీలించి పదిహేడు శాతం పనులు పూర్తి చేశామని, ఇంకా రెండు నెలల్లో మొత్తం పూర్తి చేసి బతుకమ్మ సంబరాలను ముఖ్యమంత్రిచే ప్రారంభోత్సవం చేసే విధంగా ప్రయత్నిస్తామని హైడ్రా కమిషనర్ రంగనాథ్ తెలిపారు. అంబర్పేటలోని బతుకమ్మ కుంటలో విద్యార్థులతో హైడ్రా అధికారులతో మానవహారం నిర్వహించారు. కార్యక్రమంలో మాజీ ఎంపీ వి హనుమంతరావు అధికారులు పాల్గొన్నారు. హైడ్రా స్థాపించి రేపటితో సంవత్సరం పూర్తవుతుంది. ఈ సంవత్సర కాలంలో సామాజిక కోణంలో పనిచేశామని, ఇంకా ముందు కూడా ఒక బాధ్యతాయుతంగా పనిచేస్తామని రంగనాథ్ తెలిపారు. హనుమంతరావు మాట్లాడుతూ హైడ్రా అంటే డిమాలిటేషన్ కాదు, హైడ్రా అంటే డెవలప్మెంట్ అని రంగనాథ్ నిరూపించారు. భారతదేశంలోనే తెలంగాణను రెండు వేల నలభై ఏడు వరకు నెంబర్ వన్ చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నారని తెలిపారు.
And restore this lake,
And restore this lake,
ensuring its health
ensuring its health for future generations.
for future generations. We will actively participate
We will actively participate
in the conservation efforts,
in the conservation efforts, reduce pollution, and promote.
reduce pollution, and promote responsible water use.
అట్లానే ఇది ఎవరి కోసం కాపాడుతున్నాము? మీ పిల్లల కోసం, మన భవిష్యత్తు కోసం, మన ఇది చిన్నారుల కోసం, వీళ్ళ కోసం కాపాడుతున్నాం అన్నమాట. ఇవన్నీ చేయటం వల్ల రేపు ఒక అద్భుతమైన భవిష్యత్తును తీర్చడానికి ఇది ఉంటుంది. సో దీంట్లో మాకు ప్రతినిత్యం కూడా, అంటే కోర్టులో కూడా చాలా కేసులు వచ్చాయి. ముఖ్యమంత్రి గారు ప్రతినిత్యం కూడా మాకు ఆదేశాలు ఇస్తూ దీన్ని చాలా క్లోజ్గా రివ్యూ చేశారన్నమాట. రివ్యూ చేస్తూ మమ్మల్ని, లీగల్ టీమ్ని, కోర్టులో హైకోర్టులో ఉన్న టీంని, అట్లానే మాది ఇది సుదీర్ఘమైన వాదనలు దాదాపు నెల రోజుల పాటు మన సిటీ సివిల్ కోర్టులో కూడా జరిగాయి. సో ప్రతినిత్యం కూడా దీన్ని రివ్యూ చేస్తూ దీనికి కావాల్సిన ముందు ఏంటంటే మనం చెరువుల్ని మనం అభివృద్ధి చేయాలి. హైడ్రా అంటే డిమాలిషన్స్ కాదు, ఇది మనం చెరువులను అభివృద్ధి చేసి చూపించాలనేటటువంటిది ఏదైతే ముఖ్యమంత్రి గారు ఒక ఆదేశాలు ఇచ్చారో దానికి అనుగుణంగా ముందు ఒక ఆరు చెరువులు మేము డెవలప్ చేస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ బతుకమ్మ కుంట అనేది ఒక శాంపుల్ మాత్రమే, ఇంకా ఇట్లాంటి ఎన్నో బతుకమ్మ కుంటలు వస్తాయి, ఎన్నో బయటికి వస్తాయి మీకు. సో ఈ ఇది ఒక శాంపులే ఇది. సో ఇట్లాంటిది తర్వాత వస్తాయి వందలాది చెరువులు, లేకపోతే ఇది బహుశా టెన్స్ ఆఫ్ లేక్స్ కానీ పాండ్స్ కానీ అన్నీ బయటికి తీస్తాం. తీసి దాన్ని తప్పకుండా ఇవన్నింటిని కూడా మొత్తం రివైవల్ చేయటం చేస్తాం. సో దీంట్లో మా అధికారులందరూ కూడా చాలా కష్టపడి, హైడ్రా అధికారులందరూ కూడా ప్రతి వాళ్ళు కష్టపడి, ఎందుకంటే వాళ్ళందరి కష్టానికి బహుశా క్రెడిట్ నాకు వస్తుందేమో అనిపిస్తుంటుంది. సో వాళ్ళందరూ కూడా కష్టపడటంతో ఇక్కడ ఈ పరిస్థితి అనేది ఉందని కూడా నేను మీ అందరూ కూడా చెప్పగలుగుతాను. అండ్ దీంట్లో మాకు ఇక్కడ ఎవరైతే
నా ఉద్దేశం ఏదైనా ఇవాళ భారతదేశంలో తెలంగాణ నంబర్ వన్ అని ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు ఈ తెలంగాణను అభివృద్ధి చేయాలని రేవంత్ రెడ్డి గారి ఆలోచన. అదేవిధంగా అక్కడ చూడండి, హైడ్రా అంటే డిమాలిషన్ కాదు, హైడ్రా అంటే డెవలప్మెంటు, హైడ్రా అంటే చెరువులను బాగు చేయాలని, ఎన్విరాన్మెంట్ బాగుండాలని ఆలోచన చేసిన ఈ హైడా మొదలు చాలా దుష్ప్రచారం చేశారు రంగనాథ్ మీద. ఈయన అన్ని ఇండ్లు కూలగొడుతున్నాడు, ఈయన ఇక్కడికి వెళ్ళి వచ్చిండు అన్నాడు. ఇవాళ ఇండ్లు కూలగొట్టడం ఎందుకంటే ఎక్కడైతే చెరువు పక్కకు నీళ్లు పోయే పక్కకు ప్రవాహ ప్రాంతం దెబ్బతింటది, దానివల్ల ఏది ఎన్విరాన్మెంట్ దెబ్బతింటదని ఆలోచన చేసి రంగనాథ్కు పని చెప్తే నిజంగా రియలీగా మా కలెక్టర్ గారికి అదేవిధంగా రంగనాథ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి వాతావరణం ఎవ్వరు అనుకోలే. ఇప్పటిదానికి మా సిస్టర్ బాగా మాట్లాడింది. నేను చిన్న ఉన్నప్పుడు చూడలేదు, కానీ నేను పుట్టినప్పుడు మాత్రం వీడంతా చెత్త చెదారం ఉండే, కానీ బతుకమ్మ వాళ్ళు తరతరాల నుంచి ఆడుతున్నారని చెప్పారు. ఈ వాతావరణం చూస్తుంటే నిజంగా హైడా ఈ సిటీలో అన్ని బాగు చేయాలని, అదేవిధంగా మోహన్ చెరువు దగ్గర అక్కడ కూడా చెరువు ఉన్నది, దాన్ని కూడా బాగు చేయాలని నేను రంగనాథ్ గారిని కోరుతున్నా. ఎందుకంటే పక్కకు నీళ్లు ఉన్నాయి, చెరువు ఉన్నది, చెరువును కాపాడితే నీళ్ళ డెప్త్ కూడా పెరుగుతుంది కనుక రంగనాథ్ గారు చాలా బాగా పనిచేస్తున్నారు. రంగనాథ్కు ఇప్పుడు అందరూ ఎవరైనా హైడా అనగానే రంగనాథ్, రంగనాథ్ అంటే ఆయన హైడా అంటున్నారు, అంటే పేరు తెచ్చుకున్నాడు ఆయన. అదేవిధంగా కలెక్టర్ గారి సహకారంతో హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కడెక్కడైతే చెరువులు ఉన్నాయో దాన్ని కాపాడాలి, వాతావరణాన్ని బాగు చేయాలని కోరుతూ సెలవు తీసుకున్నా. Thank you. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన తెలంగాణ నంబర్ వన్ కావాలనే ఆలోచనతో స్పోర్ట్స్ సిటీ కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా తరతరాల నుంచి బతుకమ్మ కుంట మా అక్కలు, మా పెద్దమ్మలు, మా చెల్లెండ్లు కూడా ఆడింది బతుకమ్మ కుంట. కానీ కొందరు భూ కబ్జాదారులు ఇది మాదే భూమి అని, ఏది మొహమ్మద్ ఆజం దగ్గర ఇది చెరువు అనే ఉండే, బతుకమ్మ కుంట అనే చెరువు ఉండే, ఆ చెరువును కూడా కాగితాలు రాసుకొని దాని మీద లేఅవుట్ చేసి అందరికీ అమ్మడం మొదలుపెట్టి దీన్ని కబ్జా చేయాలని ప్రయత్నం చేశారు. నాకు కూడా చాలా ఆఫర్స్ వచ్చినా నేను ఎక్కడ లొంగలే. ఎందుకంటే మా అక్కలు పైసలంటే ప్రింట్ అవుతాయి, కానీ భూమి ఎడకెళ్ళి ప్రింట్ అవుతుంది. ఇలాంటి భూమిని రక్షించాలని గత నలభై ఏళ్ళ నుంచి ఫైట్ చేస్తున్నా. ఫైనల్గా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైడా అనే ఒక కొత్త డిపార్ట్మెంట్ ఏర్పరిచి దానికి రంగనాథ్ గారిని ఏది కమిషనర్గా పెట్టారు. స్టార్టింగ్లో ఆయన ఏదైతే మూసీ దగ్గర ఇండ్లు కూల కోటు కూలగొడుతుంది, కూలగొట్టే హైడా ఇది, ఇది ఒక దావుద్ ఇబ్రాహిం లాగా పనిచేస్తున్నాడు అని కూడా చెప్పడం జరిగింది. కానీ ఆయన ఉద్దేశం అది కాదు.
ఎన్విరాన్మెంట్ బాగుండాలి, మంచి గాలి రావాలి, మంచి వాతావరణం ఉండాలి, మంచి నీళ్లు ఉండాలి అనే ఆలోచనతో ఈ బతుకమ్మ కుంటను న్యాయం చేయమని ముఖ్యమంత్రి గారు చెప్తే హైడాకు హ్యాండ్ ఓవర్ చేశారు. ఇవాళ దాన్ని చూడడం కూడా జరిగింది. దసరా కంటే ముందు బతుకమ్మ పండుగ వస్తుంది. గతంలో బతుకమ్మ బతుకమ్మ కుంట బతుకమ్మ కుంటను మర్చిపోయిండ్రు. ఇతర దేశాలలో పోయి బతుకమ్మ ఆడిండ్రు. కానీ ఆనాడు ఉన్నటువంటి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎన్నడూ కూడా పట్టించుకోలే ఈ బతుకమ్మ కుంటను. ఎందుకంటే వాళ్ళే వాళ్ళ నాయకులే దీన్ని కబ్జా చేసిండ్రు కాబట్టి వాళ్ళు ఇన్వాల్వ్ కాలే. అన్నిటికంటే ఇబ్బంది ఏంటంటే ఇవాళ ఇంత మంచి కార్యక్రమం జరుగుతుంటే అందరు రావాలి. మేము పండుగలు చేసుకుంటాం, దసరా కానీ దీపావళి కానీ ఏ పండుగ చేసినా మాకు భేదాభిప్రాయం లేదు, అన్ని పార్టీల వాళ్ళని పిలుస్తాం. కానీ ఇవాళ ఇంత మంచి కార్యక్రమం జరుగుతున్నప్పుడు వచ్చేది ఉండేది. అంటే వాళ్ళ బాధ ఏంటంటే ఈ కబ్జా చేసినటువంటి వాడు బీఆర్ఎస్ నాయకుడే కాబట్టి మరి హైకమాండ్ ఏమనుకుంటుందని రాలేదు. పిలవాల్సిన అవసరం లేదు. ఇది ప్రజలు ఇవాళ ఇంతమంది వచ్చి ఎందుకు వచ్చిండ్రు? ఒక మంచి పని జరుగుతుంది. అందరూ స్కూల్ పిల్లలు కూడా ఇది హైడా కాకుండా హైడా జిందాబాద్ హైడా జిందాబాద్ అన్నాడు. ఎందుకు? వాతావరణం అయింది, పొద్దున వాకింగ్ చేయొచ్చు, మంచి వాతావరణం ఉంటుంది, చుట్టుపక్కల కాలనీ వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఏదైనా ఇంకొకటి మిగిలింది నాకు, ఏది Mahatma Jyotirao Phule auditorium six number దగ్గర అన్నాడు. గౌతు లచ్చ అనే పేరు పెట్టాం. కానీ తర్వాత అది మహాత్మా జ్యోతిరావు పూలే ఆడిటోరియం కట్టాలని ముఖ్యమంత్రి వినతి ఇచ్చాను. ఇవాళ కలెక్టర్ గారికి కూడా చెప్పాను, హైడాకు కూడా చెప్పాను. తప్పనిసరిగా అది ఒక్కటి సాధిస్తే బడుగు బలైన వర్గాలు చిన్న చిన్న కార్యక్రమాలు బర్త్డేలో లేకుంటే ఎంగేజ్మెంట్లు ఏదైనా పెట్టుకోవచ్చు. దీంతో పాటు చిన్న చిన్న మీటింగ్లు కూడా ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టవచ్చు, సెమినార్లు పెట్టుకోవచ్చు అనేది నా ఉద్దేశం. అది దాని గురించి నేను శాయశక్తుల ప్రయత్నం చేస్తా. గతంలో స్టేడియం కూడా కొట్లాడి తెచ్చినాం, రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియం కట్టించాం. అదేవిధంగా అంబేద్కర్ స్టాచ్యూ పెట్టాం, మహాత్మా జ్యోతిరావు స్టాచ్యూ పెట్టాం. ఇంటర్నేషనల్ స్టేడియం పేరు కూడా రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్, కానీ స్టాచ్యూ లేకుండా స్టాచ్యూ కూడా పెట్టడం జరిగింది. ఇది ఒక్కటి అయిపోయి ఒక మహాత్మా జ్యోతిరావు పూలే ఆడిటోరియం అయితే ఈ అంబర్పేట ప్రజలందరికీ కూడా న్యాయం చేసిన వాడు అవుతున్నా. తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారు దీన్ని నంబర్ వన్ సిటీలో పూర్తి తోడ్పాటు ప్రజలందరూ బడుగు బలైన వర్గాలు తప్పనిసరిగా ఆయన ఆలోచనను ప్రతి ఒక్కరు కూడా స్పోర్ట్స్ ఎంకరేజ్ చేస్తున్నాడు. ఉద్యోగాలు ఇచ్చాడు, అరవై వేల ఉద్యోగాలు ఇచ్చాడు. అదేవిధంగా ఫ్రీ బస్ ఇచ్చాడు, సన్న బియ్యం ఇస్తున్నాడు, రెండు వందల యూనిట్లు. మాది చూసి ఇలా బీహార్లో కూడా నితీష్ కుమార్ గారు కూడా ఏది ఇరవై ఇరవై ఐదు ఏది రెండు వందల యాభై మీటర్లు ఎవరైతే ఎలక్ట్రిక్ చేత ఫ్రీ అని ఆయన కూడా మొదలు పెట్టిండు. ఎందుకంటే ఇది ఒక దిక్సూచింది. అదేవిధంగా ఏది కులగన కూడా ఈడ జరిగింది, ఇది ఢిల్లీలో బాగా జరిగింది. రేపు ఢిల్లీలో ఇరవై తారీఖున పెద్ద ఎత్తున మీటింగు మన రాష్ట్రం నుంచి ఎక్కువ సంఖ్యలో రావాలని, అదేవిధంగా మరి కలెక్టర్ గారికి, ముఖ్యంగా రంగనాథ్ గారికి ఈ బతుకమ్మ కుంటను ఇంత సుందరంగా చేసినందుకు ఆయనకు నాకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమం అన్ని దగ్గర ఎక్కడైతే చెరువులు ఉంటాయో చెరువులను కాపాడండి, మంచి వాతావరణం సృష్టించండి. హే హైడా ఏదైతే మంచి కార్యక్రమం చేస్తున్నా నా శుభాకాంక్షలు. అన్ని దగ్గర కూడా వాతావరణం బాగుండాలి, నీళ్లు బాగా రావాలి, పిల్లలంతా భవిష్యత్తు బాగుండాలి. ఇక్కడ వాకింగ్ చేస్తారు, అదేవిధంగా పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. ఇవాళ అందరు స్కూల్ పిల్లలు వచ్చినటువంటి బాయ్స్ గర్ల్స్ కు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా హైడా రంగనాథ్ డిపార్ట్మెంట్ కు వాళ్ళు ఎవరైతే ఆర్గనైజ్ చేసిండ్రో, అదేవిధంగా స్కూల్ తరపు నుంచి వచ్చినటువంటి ప్రిన్సిపాల్స్, టీచర్లు, పిల్లలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.